నా పేరు దామోదర్ చిట్ల. అక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్నటువంటి బ్రదర్ గారికి నా హృదయపూర్వక నమస్కారములు. తర్వాత మీరందరికీ అన్నదమ్ములు లాంటి వాళ్ళు, మీకు కూడా నా హృదయపూర్వక నమస్కారములు. అయితే మనమంతా వడ్లో ఉన్నటువంటి మనుషులము, ఆడోళ్ళం కానీ మొగలం కానీ అందరికీ రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కళ్ళు, నోరు, ముక్కు, చెవులు ఇచ్చినట్టే మంచి బుద్ధి ఎందుకు ఇయ్యలేదు అని నేను బ్రదర్ని గారిని హృదయపూర్వకంగా కోరుతున్నాను. అయ్యా నన్ను అర్థం చేసుకోండి, ఇది నాకు పెద్ద సమస్యగా మారింది. ఎందుకంటే మంచోళ్ళు ఒక జాల, చెడ్డోళ్ళు ఒక జాల, మంచోళ్ళు ఎత్తు మీద చెడ్డోళ్ళు కింద ఉండకుండా భగవంతుడు ఎందుకు సృష్టించుడు వీళ్ళందరినీ మానవులను? ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి అమ్మాయి అంటే ఇటు ఉండాలా, అబ్బాయి అంటే అట్లు ఉండాలా, కానీ బుద్ధి ఎందుకు ఫిక్స్ చేయలేదు దేవుడు? కళ్ళు ఆడనే ఉండాలా, నోరు ఈయనే ఉండాలా, ముక్కు ఆడనే ఉండాలా, చెవులు ఆడనే ఉండాలా, కాళ్ళు నడవడానికి ఉండాలా, చేతులు ఆడించడానికి ఉండాలా, మాట్లాడిన నోరు ఉన్నది అందరికీ ఇచ్చిండు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అమ్మాయిలకు అబ్బాయిలకు. మరి బుద్ధి ఎందుకు ఇయ్యలేదు దేవుడు?
సోదరులు ఒక ప్రశ్న అడిగారు, సృష్టికర్త అయినటువంటి దేవుడు మనందరినీ పుట్టించాడు, చాలా మంచి విషయం చెప్పాడు, కానీ అందరి బుద్ధి ఒకేలా ఉండాలి కదా, ఎందుకు వక్రత్వం ఉంది అని మిత్రులు అడుగుతున్నారు. ఇదే కదండి. చూడండి, మానవులకు జంతువులకు ఉన్నటువంటి తేడా ఏంటంటే, జంతువులు షాపింగ్కు వెళ్ళవు, జంతువులు ఏంటంటే పెళ్ళిళ్ళు చేసుకోలేవు, జంతువులు ఏంటంటే ఏ విధంగా మేము ఆ జీవితం ప్లానింగ్ ఫ్యూచర్ ఏంటని జంతువులు కూర్చొని ఆలోచించవు. మనిషి ఆలోచిస్తాడు. మనిషికి జంతువులకు ఉన్నటువంటి తేడా ఏంటంటే విచక్షణా జ్ఞానం, ఏది మంచి ఏది చెడు అనేది దైవం మనిషిలో పెట్టేశాడు. ప్రతి మనిషికి తెలుసు. అతడు గీత, వేదం మరియు ఖురాన్, బైబిల్ శాస్త్రాలు చదవకున్నా ఒక వ్యభిచారం, ఇది వ్యభిచారం అండి, తప్పు అని అంతరాత్మలో దేవుడు నాటేశాడు ఈ విషయాన్ని. ఒక వ్యక్తి దొంగతనం చేయకూడదని భగవద్గీతలో చదవాల్సిన అవసరం లేదు, దొంగతనం తప్పురా బాబు అని మొదటే దేవుడు ఫీడ్ చేశాడు ఈ విషయాన్ని. అవునా కదండి? అలాగే ఒక వ్యక్తి మంచి చేసేటప్పుడు అది మంచి, చెడు చేసేటప్పుడు చెడు అని దేవుడు ముందుగా మన మనో మస్తిష్కాల్లో నాటేశాడు. అందుకే ఖురాన్ అంటుంది, ఇన్న హదైన సబీలా ఇమ్మా షాకిరా ఇమ్మా కఫూరా. దేవుడు మంచి చెడు రెండు మార్గాల్ని పెట్టాడు. నువ్వు మంచిని స్వీకరించి మహాత్ముడు అయిపోవచ్చు, చెడుని స్వీకరించి దుర్మార్గుడు అయిపోవచ్చు, కానీ ఖియామా జడ్జిమెంట్ డే ఒకటి ఉంది అని దేవుడు చెప్తున్నాడు. మీరు చెప్పిన విధంగా దేవుడు అందరికీ మంచి బుద్ధి ఇచ్చాడు, కానీ శైతాను ఆలోచన మాయలో మనిషి బ్రతుకుతున్నాడు. అందుకే వేమనన్నాడు, నరజన్మము తానెత్తియు నరజన్మము తానెత్తియు పరమాత్మ నెరుంగలేక పాపాత్ముండై కొరగాని పనులు నరిచి యథోగతికి పోవు స్థిరముగా వేమా. ఉత్కృష్టమైనటువంటి మానవ జన్మను పొందిన నీవు పరమాత్మను ఎరుంగలేక ఏదో పనికిరాని పనులు చేస్తూ కొరగాని పనులు నరిచి యథోగతికి పోవు, ఎందుకు పనికిరాని పనులు చేస్తున్నావు నాయన అని వేమన ఎప్పుడో చెప్పాడు. కాబట్టి మనిషిని దైవం నిష్కల్మషంగా పుట్టించాడు, కానీ మనిషి యొక్క మేధస్సు ఎలా ఉందో అంటే పొరుగువాడి సమాధి కట్టైనా నేను మాత్రం పునాది కట్టుకోవాలి. పక్కవాడికి లక్ష రూపాయల నష్టం జరిగినా నాకు మాత్రం వంద రూపాయల లాభం జరిగితే చాలు, మై మేరే బచ్చే బాకీకే సబ్ లుచ్చే అంటున్నాడు నేటి ఆధునిక మనిషి. అవునా కాదా? ఈ మనిషి మనసులో వక్రత్వం ఉంది. మనిషి మంచివాడు, మనిషి ఆలోచనలో ఏముంది అంటే ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, నేను బాగుండాలి, నేను మాత్రమే బాగుండాలి అని ఒక ఆలోచన స్వార్థ మనిషిలో పెరిగిపోతుంది. కాబట్టి మనిషికి మంచి బుద్ధినిచ్చాడు, ఆ బుద్ధిని వక్రత్వం వైపునకు తీసుకెళ్తున్నాడు. ఇప్పుడు ఉదాహరణ చూడండి, రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి మంచి మార్గం, రెండు చెడు మార్గం. దేవుడు నా ఆధీనంలో ఇచ్చాడు, నువ్వు మంచి వెళ్తే స్వర్గానికి వెళ్ళిపోతావు, ఇలా హ్యాపీగా నీ జీవితం ఉంటుంది. చెడు వెళ్తే షార్ట్ కట్లో కొంతమంది ఏంటి కష్టపడి డబ్బులు సంపాదించకుండా అక్రమార్జన చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దేవుడు ప్రతి వ్యక్తికి మంచి బుద్ధినిచ్చాడు, కానీ ఆ బుద్ధిని ఉపయోగించడం లేదు. ఆ బుద్ధిని సరిగ్గా ఉపయోగించి ఈ ప్రాపంచిక మోసపూరితమైనటువంటి మాయా ప్రపంచానికి దూరంగా ఉండి ఆధ్యాత్మిక వైపునకు మనిషి మరలిపోతే తప్పకుండా మనమంతా కలిసి సమానత్వంగా జీవితం గడుపుతాము. ఈ భారతదేశాన్ని ప్రపంచ దేశాలకు ఒక ఆదర్శ ఆధ్యాత్మిక కేంద్రంగా మన భారతదేశాన్ని నిలబెట్టవచ్చు. మీ ప్రశ్నకు జవాబు దొరికిందని సంక్షిప్తంగా నేను ఆశిస్తున్నాను. జజాకల్లాహు ఖైర్.